గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది మూవీపై కొంతమంది ఈ సినిమాపై తప్పుడు ప్రచారం చేయాలన్న ఉద్దేశంతోనే సోషల్ మీడియాలో ఈ మధ్యలో చాలామంది కూడా ఈ సినిమా పైన కొన్ని రూమర్స్ సృష్టిస్తున్నారండి. అదేంటంటే అదే నెలలో మార్చి నెలలోనే కొన్ని అగ్ర హీరోల సినిమాలు భారీ బడ్జెట్తోనే రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఆ సినిమాల పోటీకి తట్టుకోలేక ఈ సినిమా వాయిదా వేస్తున్నారని సోషల్ మీడియాలో కొంతమంది పనిగట్టుకొని మాట్లాడుతూ ఉంటే అసలు నిజాలు ఏంటనేది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నారండి. ఈ సినిమా అసలు వాయిదా పడుతుందా లేదా అంటే రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మార్చి 27వ తారీఖునే ఇంతకుముందు ఈ సినిమా రిలీజ్ అయిందని చెప్పి ఛానల్ కానుంచి సోషల్ మీడియాలో వచ్చిన వార్త. మరి ఆ డేట్ ప్రకారంగా రిలీజ్ అవుతుందా? ఒకవేళ రిలీజ్ అవ్వకపోతే ఏ కారణం చేత రిలీజ్ అవ్వట్లేదు? అసలు ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు అవుతుందని చెప్పి చాలా మందికి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క డౌట్ కూడా మీకోసం క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. మొట్టమొదటిగా అసలు ఈ సినిమా అదే డేట్లో రిలీజ్ అవుతుందా లేదా అని మనం ఒకసారి మాట్లాడుకునేటట్లయితే మార్చి 27వ తారీఖు నుంచి ఈ సినిమా వాయిదా పడుతున్నట్టుగా ఎవరు కూడా అధికారికంగా ప్రకటించలే. కానీ సోషల్ మీడియాలో కథనాలు మాత్రం పుంకాలు పుంకాలుగా జరుగుతున్నాయండి. నాకు తెలిసినంత వరకు అయితే ఈ సినిమా షూటింగ్ అనేది దాదాపు ఇంకొక 30-35% కూడా మిగిలే ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటున్నానంటే పెద్ది మూవీ సినిమాకి దర్శకుడు బుచ్చిబాబు సానా అంటే అవుట్పుట్ అనేది సరిగా రాలేదన్న ఉద్దేశంతో అదొకటి కావచ్చు. మరొక కారణం ఏంటంటే మార్చి 27వ తారీఖు అంటే దాదాపు ఒక నెల 15 రోజులు, నెల 20 రోజులు, అంటే అన్ని రోజులు సమయం అనేది ఉందన్నమాట. కానీ అంటే ఈ నెల 5వ తారీఖు నుంచి ఈ షూటింగ్ అనేది మళ్ళీ రెగ్యులర్గా ప్రారంభమవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ మార్చి 27వ తారీఖుని ఒకవేళ ఈ సినిమా రిలీజ్ చేసినట్లయితే ఈ సినిమా కోసం ప్రమోట్ చేయడానికి సమయం అనేది సరిపోదన్న ఉద్దేశంతో ఈ సినిమాని వాయిదా వేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయండి. ఎందుకంటే భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందించబడుతుంది కాబట్టి వీళ్ళకి చాలా అంచనాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇది డైరెక్టర్ కావచ్చు, నిర్మాత కావచ్చు, అలాగే మన హీరో కావచ్చు. ఇంతకు ముందు ఉన్న రికార్డులను బ్రేక్ చేసే అవకాశాలని ఈ సినిమాకు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ సినిమాకి ఎక్కువ ప్రమోట్ చేయాలన్న ఉద్దేశంతో అదొక కారణం కావచ్చు. మరొక కారణం ఏంటంటే ఈ సినిమాకు సంబంధించిన భారీ ఈవెంట్లు చేయాలన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఏ మార్కెట్ అయితే కొల్లగొడదామని చెప్పి చూస్తున్నారు, ఏ రికార్డులు అయితే బదలగొడదామని చెప్పి చూస్తున్నారు, వీళ్ళకొక అంచనా అనేది ఉంది. కాబట్టి వీళ్ళ అంచనాలు తగ్గకుండా ఉండాలంటే కాస్తంత లేట్ అయినా పర్లేదు కానీ మార్చి 27వ తారీఖు నుంచి మే 1వ తారీఖుకి ఈ సినిమా వాయిదా పడ్డట్టుగా వార్తలు వస్తున్నాయండి. ఒక 3 నెలల సమయం అనేది ఉంటుంది. కాబట్టి అంత సమయం ఉంటేనే ఈ సినిమాకి వీళ్ళు అనుకున్నంత ప్రమోట్ చేయగలమన్న ఉద్దేశం ఒకటి ఉన్నట్టు కనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా భారీ బడ్జెట్తోనే పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా తీస్తున్నారు కాబట్టి ఈ సినిమా పైన అంచనాలు భారీ ఎత్తున ఉన్నాయన్నమాట.
అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన ఒక సాంగ్ రిలీజ్ అయ్యి ఎన్ని హల్చల్ సృష్టించింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. దాదాపు 150 మిలియన్ల పైగా వ్యూస్ సంపాదించిందంటే ఇది ఒక గొప్ప రికార్డు అని చెప్పుకోవచ్చు అనమాట. చికిరి చికిరి సాంగ్ సృష్టించిన రికార్డులు మామూలు రికార్డులు కావు. కొంతమంది సోషల్ మీడియాలో ఈ సినిమా పైన ఇష్టం వచ్చినట్టుగా ఏమవుతున్నారంటే, బాలీవుడ్లో రిలీజ్ కాబోతున్న దురంధర్ 2 సినిమా వస్తుంది కాబట్టి ఆ సినిమాని చూసి ఈ సినిమాను వాయిదా చేస్తున్నారు అన్నట్టుగా, అంటే భయపడి వాయిదా చేస్తున్నారు అన్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారండి కొంతమంది ప్రత్యేకంగా పనిగట్టుకొని. నాకు తెలిసినంత వరకు దురంధర్ 2 సినిమా, ఈ సినిమాను చూసి ఒకవేళ భయపడుతున్నారని అనుకునేటట్లయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు నటిస్తున్న పెద్ది మూవీ సినిమా వాయిదా పడుతుందన్న వార్తల్లో నిజం ఉందిలే, కానీ ఈ సినిమా కోసం ఆ సినిమా వాయిదా చేస్తారన్న మాట అనేది సోషల్ మీడియాలో ఎవరి నోటుకొచ్చిన మాట వాడు మాట్లాడటం అనేది కామనే అన్నమాట. కానీ నేనేమంటున్నానంటే ఒకవేళ దురంధర్ 2 సినిమా చూసి రామ్ చరణ్ గారి సినిమా వాయిదా వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అదే డేట్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనేది రిలీజ్ కాబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయండి. అంటే మార్చి 26వ తారీఖు అయినా లేకపోతే మార్చి 27వ తారీఖు అయినా ఈ రెండు డేట్లలో ఏదో ఒక డేట్ అనేది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రిలీజ్ కాబోతుంది అనమాట. మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దురంధర్ 2 సినిమా చూసి ఒకవేళ వాయిదా చేసుకుంటున్నారు అని మనం ఒకవేళ అనుకున్నట్లయితే ఇది ఎంత పచ్చి అబద్ధమైన మాటలు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఒకవేళ దురంధర్ 2 బ్లాక్ బస్టర్ హిట్ అయినా కానీ దాదాపు దాని కలెక్షన్లు ఎన్ని రోజులు దాకా ఉంటాయండి? మా అంటే 15 రోజులు, 20 రోజులు. మరి ఏప్రిల్ నెలలో రిలీజ్ చేసుకోవచ్చుగా, ఏప్రిల్ 10వ 15వ తారీఖున రిలీజ్ చేసినా సరిపోయిందిగా. మరి మే 1వ తారీఖున రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, ఈ సినిమా షూటింగ్ అనేది వాయిదా పడటానికి కారణం ఏంటంటే ఈ సినిమా షూటింగ్ అనేది ఇంకాస్త మిగిలే ఉంది. అంతేకాకుండా వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా అవుట్పుట్ అనేది ఆ సినిమా నుంచి రావాలని డైరెక్టర్ బుచ్చిబాబు కోరిక. ఎందుకంటే ఈ సినిమాతోనే ఒక డైరెక్టర్గా, అంటే ఒక స్థిరస్థాయి డైరెక్టర్గా నిలబడాలనే ఒక పట్టుదలతో బుచ్చిబాబు గారు ఉన్నారు. అరే సోషల్ మీడియాలో నోటుకొచ్చిన మాట అనేటమేనా? ఏది పడితే అది మాట్లాడటమేనా? ఏ చిన్న వంక దొరికినా సరే ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయడమేనా? ఒకవేళ ఆ విధంగా వాయిదా చేసుకోవాలంటే మన సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన ప్రభాస్ గారు నటిస్తున్న రాజాసాబ్ సినిమా పైన, అంటే రాజాసాబ్ సినిమా జనవరి 9వ తారీఖున రిలీజ్ అవుతా ఉంటే మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మనశంకర వరప్రసాద్ సినిమా 12వ తారీఖు రిలీజ్. మరి ఆ సినిమాకి ఈ సినిమాకి దాదాపు ఒక 3 రోజులు తేడా. మరి 3 రోజులు తేడాల అంత భారీ ఎత్తున రిలీజ్ అవుతున్న ప్రభాస్ గారి సినిమా పైన, ఒక పాన్ ఇండియా సినిమా పైన, భారీ బడ్జెట్తో విడుదలవుతున్న ఆ సినిమా పైన ఎందుకు రిలీజ్ చేశారు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి వాళ్ళైతే ఏ హీరో పైన విష ప్రచారం చల్లాలో, ఏ సినిమా పైన విష ప్రచారం చేయాలో సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటమే. ఈ సినిమా పైన డైరెక్టర్కైనా, నిర్మాతకైనా, హీరోకైనా ఎన్ని అంచనాలు ఉన్నాయంటే అవి మామూలు అంచనాలు కావు. ఇక్కడ మెగా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే అప్డేట్ ఏంటంటే ఈ సినిమా పైన మీరు ఎన్ని అంచనాలైనా పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యాన్స్కి ఎటువంటి డిసప్పాయింట్ లేకుండా, అరే ఈ సీన్ అనేది ఇలా ఉండకూడదు, ఈ సీన్ అనేది ఉండటం వల్ల సినిమా అనేది పాడైపోయింది, ఇక్కడ స్లో అయింది, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అని ఎటువంటి డౌట్ అనేది ఈ సినిమా పైన ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సినిమా కథ అందించింది సుకుమార్ గారు. ఇక సుకుమార్ గారు కథ అందిస్తే అది ఏ విధంగా ఉంటుందో, ఏ లెవెల్లో ఉంటుందో అనేది మీరు ఒకసారి ఊహించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు తీసిన రంగస్థలం సినిమా ఒక రీజనల్ సినిమా, అది పాన్ ఇండియా అయితే బాగుండు, ఎన్ని వందల కోట్లు సంపాదిస్తుంది అనేది ఒక అంచనా అనేది ఉందన్నమాట. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలం సినిమా ఎన్ని రికార్డు సృష్టించిందో మనతో ముందు చూశాం. దాదాపు 216 కోట్ల రూపాయల కలెక్షన్ చేసి అసలు రామ్ చరణ్ గారి నట విశ్వరూపం అంటే ఎలా ఉంటుందో అనేది ఆ సినిమాలో కనిపించింది అనమాట. అదేవిధంగా ఈ సినిమా పైన కూడా భారీ అంచనాలు అనేది ఇంకా పెరుగుతున్నాయి కానీ తరగట్లేదు అనమాట. కానీ ఎట్లయినా సరే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి, ఉన్నది లేని లేని ఉన్నట్టుగా మాట్లాడి ఈ సినిమా పైన విష ప్రచారం చేస్తున్నారు. అసలు దురంధర్ 2 సినిమా రిలీజ్ అవుతుంది, ఈ సినిమాను వాయిదా వేసుకోవడం ఏంటండి? అది మార్చి 19వ తారీఖు విడుదల అంటున్నారు. మరి ఈ సినిమా మార్చి 27వ తారీఖున రిలీజ్ అని చెప్పేసి ఇంతకుముందు వార్తలు వచ్చినాయి. దాదాపు వారం రోజుల సమయం ఉంది. అంటే వారం రోజుల సమయంలో ఈ సినిమా చూసేసి భయపడుతున్నారా? ఒకవేళ భయపడినట్లయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనేది అదే డేట్లో రిలీజ్ చేస్తున్నారట. ఎవరు ఎన్ని కూతలు కూసినా, ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా కానీ ఈ సినిమా వాయిదా పడటానికి కారణం ఏంటంటే ఈ సినిమా పైన అభిమానులకు భారీ అంచనాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి సమయం లేక ఈ సినిమాకు సంబంధించి ఈవెంట్ అనేది అంటే చాలా ఈవెంట్లు అనేది ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టి. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఈ సినిమా ఇంతకు ముందు ఉన్న రికార్డులు మొత్తం బ్రేక్ చేయాలన్నదే ఇలా పట్టుదలగా కనిపిస్తుంది అనమాట. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.